హాయ్ అండి, మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే దాదాపుగా అర్థమైంది. అయితే ఇప్పుడు చూడండి, క్రాస్ పడిందా లేదా అని ఒకసారి కరెక్ట్గా చూసుకున్నా, చూసుకొని వేసిన. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు క్రాస్ కరెక్ట్గా పడిందో లేదో ఒకసారి టేప్తో చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటా కదా, దాన్ని తగ్గించేసి మార్క్ వేస్తున్నా. ఓకేనా, ఇలా మార్క్ వేస్తున్నా. మార్క్ వేసి చుట్టూ మనం గీసుకున్న తర్వాత మిడిల్ చెస్ట్ వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ front neck front neck size బ్లౌజ్తోని front neck కూడా గీసుకుందాము. ఇక్కడ మిడిల్ చెస్ట్ దగ్గర ఒక్క హాఫ్ ఇంచే ఎక్కువ తీసుకుంటున్నా. వీళ్ళకి మిడిల్ చెస్ట్ అనేది హాఫ్ ఇంచే ఎక్కువ ఉంది, అంతకన్నా ఎక్కువ లేదు. ఇప్పుడు చూడండి, నెక్ కోసం మనం ఒకసారి గీసుకొని అక్కడ నేను కటింగ్ చేస్తుంటే మా స్టూడెంట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు తనకి కూడా చూపిస్తున్నా అనమాట. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ నెక్ని మనం సైజ్ బ్లౌజ్ ఉంటే ఇలా చూసుకోవాలి, ఉక్సులకి వెళ్ళి చూసుకోవాలి. లూపులకి వెళ్ళి చూసుకుంటే మనకు తేడా వస్తుంది. ఇక్కడ ఖర్చు పోను, ఇక్కడ మళ్ళీ అందులో ఖర్చు ఖర్చు ఉంది కదా, అది కాక మనకి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు పెట్టుకోవాలి. ఆ మిగతా ఎక్కువ వచ్చింది మనకి ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం సరిపోద్ది. ఒక్కోసారి చూడండి అందులోనే వస్తుంది, ఒక్కోసారి అందులో రాదు. రానప్పుడు మనం ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం ఎగస్ట్రా తీసుకోవాలి. ఓకేనా, ఇది గుర్తు పెట్టుకోండి ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు. ఇప్పుడు చెస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్ చూసుకున్న తర్వాత మనము డాట్ అనేది ఆ చెస్ట్ పాయింట్ పైకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందకే మనం షేప్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా, అక్కడికి మనం డాట్ అనేది తేల్చేయాలి, దాని పైకి రాకుండా చూసుకోవాలి, చెస్ట్ పాయింట్ కన్నా పైకి రాకుండా. ఓకేనా, ఆ తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ కటింగ్ చేస్తున్నా చూడండి. ఇంకా మిడిల్ చెస్ట్ మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనము అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, మిడిల్ చెస్ట్ మీకు ఎంత ఎక్కువ వస్తే అంత ఎక్కువ పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి క్రాస్లో కొంచెం మిడిల్ చెస్ట్ తక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోద్ది. కానీ స్ట్రైట్ కటింగ్ అయితే అస్సలు కాదనమాట, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏంటంటే కొంచెం వీడియో మొత్తం క్లియర్గా పడలేదు. ఇది చూడండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు డాట్లు డాట్లని ఇలా వేసేసుకోవాలి. మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ రౌండ్లో ఏమైందంటే ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ ఎంత వచ్చిందో చూసి అంత మనం డాట్ ఇవ్వాలి. ఎక్కడ ఆర్మ్ హోల్ రౌండ్లో వచ్చే డాట్ని మనకి ఎంత ఎక్కువ వస్తే అంత ఇవ్వాలి. ఓకేనా, ఇంకా నాలుగో డాట్ క్రాస్లో వేయాలి. మీరు నడుం దగ్గర ఎక్కువ షేప్ చేస్తేనేమో మూడు డాట్లే వస్తాయి. మీకు నాలుగో డాట్ కూడా కావాలంటే షేప్ కొంచెం తక్కువ చేసుకోవాలి, అంతే. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియోలు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, thank you.